పంతొమ్మిదవ కీర్తన పద్నాలుగో వచనంలో కూడా ఆ, దైవజనుడైన దావీదు ఒక మాట అంటున్నాడు చూడండి. పంతొమ్మిదవ కీర్తన పద్నాలుగో వచనం, యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములు అగునుగాక.
యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక.
ఒకసారి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. Where was David's focus? దేవా నాకు యుద్ధాలలో జయం ఇవ్వయ్యా, నా శత్రువుల యొక్క తలలు నరికేలాగా నాకు సామర్థ్యం ఇవ్వయ్యా, నాకు ఆరోగ్యం ఇవ్వయ్యా, నాకు ఆయుష్ ఇవ్వయ్యా. That was not David's focus. దావీద్ యొక్క దృష్టి ఎక్కడుందంటే, దావీద్ యొక్క ప్రార్థన ఏంటంటే, దావీదు దేవునితో చేసే కాన్వర్జేషన్, సంభాషణలో ఏం అడుగుతున్నాడంటే, నా నోటి మాటలు, నా హృదయ ధ్యానం. నా హృదయ ధ్యానం ఎవరికి కనబడదు దేవా, కానీ నా హృదయ ధ్యానము కూడా నీకు అంగీకార యోగ్యముగా ఉండును గాక. హల్లెలూయా. ఎంత మంచి ప్రార్థన అండి, ఎంత అద్భుతమైన ప్రార్థన. నేను అనుకుంటాను ప్రతి విశ్వాసి ప్రతిదినం చేయాలి ఈ ప్రార్థన. ప్రతిదినం ఏంటా ప్రార్థన? నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములు. Let the words of my mouth and the meditation of my heart be acceptable in your sight. నేను మాట్లాడే మాటలకు ఒకవేళ తోటి వారి స్నేహితులు కరెక్ట్గా మాట్లాడావు నాయన. చూడండి, కొంతమంది ఉంటారు అన్నిటికీ తలుపుతూ ఉంటారు. చూసారండి వాళ్ళని? వాళ్ళకి ఆ ఎదుటి వ్యక్తి వల్ల ప్రయోజనం ఉందనుకోండి, వాళ్ళు ఏం చెప్పినా సూపర్ మాట్లాడారండి, ఎంత బాగా చెప్పారండి, అసలు మీరు కరెక్ట్ చెప్పారండి, ఇలాగే అనాలండి, ఇలాగే అండి, ఇలాగే అండి అని ఎదుటి వారు ఏం చెప్పినా కొంతమంది అక్కడ పక్కన స్టాంప్ పట్టుకొని స్టాంప్ వేస్తూ ఉంటారు, అప్రూవ్డ్ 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 అని. మనుషుల అప్రూవల్ పొందే మాటలు కాదు మనం మాట్లాడాల్సింది. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములు అగునుగాక. ఆమేన్. యోబు భక్తుడు మొట్టమొదటిగా మనం చూసినట్లయితే జీవితంలో అన్నీ కోల్పోయాక కూడా దేవుని తన నోటి మాటలతో కూడా ఎక్కడా దూషించలేదు, దేవుని విషయంలో ఎక్కడ అయినా పొరపాటుగా మాట్లాడలేదు. రెండవదిగా మనం చూసినట్లయితే యోబు ఏం చేశాడంటే, యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును.
నేను దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. కలుగును.
శ్రమ రాగానే మూడు రకాలైన స్పందనలు ఉంటాయి. Three kinds of responses to suffering. మొట్టమొదటిగా దేవుడు అన్యాయం చేశాడండి, దేవుడు మర్చిపోయాడండి, దేవుడు మమ్మల్ని చూడట్లేదండి, దేవుడే ఉంటే ఈ పరిస్థితి ఎందుకు వస్తుందండి అని మాట్లాడే కోవకు చెందిన వారు ఫస్ట్ కేటగిరీ. సెకండ్ కేటగిరీ ఏంటంటే పెయిన్ వల్ల నంబ్ అయిపోతారండి. అంటే నొప్పి వస్తూ ఉన్నప్పుడు మనకి కొన్ని పెయిన్ మెడికేషన్స్ ఇస్తారు, నొప్పి తగ్గించే మాత్రలు అంటారు కదా, పెయిన్ మెడికేషన్. సో ఆపరేషన్ అయిన వారికి, సర్జరీ అయిన వారికి ఆ భాగంలో ఎక్కడైతే ఆపరేషన్ సర్జరీ అయిందో అక్కడ నొప్పి తెలియకుండా నంబ్ అయిపోతుంది, అంటే స్పర్శ ఉండదు.
ఆ మెడికేషన్ ఇస్తారు. కొంతమంది శ్రమ గుండా వెళ్ళిన తర్వాత they become numb, they become neutral, they become silent. ఇంకొక మాటలో చెప్పాలంటే they are frozen. ఫ్రిడ్జ్లో ఐస్ గడ్డ కట్టుకుపోతుంది కదా, అది బయట పెట్టినా కాసేపటి దాకా అట్లనే ఉంటుంది, ఫ్రీజ్ అయిపోయి. కొంతమంది శ్రమలలో వారి స్పందన ఎట్లా ఉంటుందంటే, నాకు ప్రార్థన రావట్లేదు, నాకు ఇంకా ఏమీ, నాకు మందిరానికి వెళ్ళాలని లేదు, నాకు ఎవరితో మాట్లాడాలని లేదు, నాకు బైబిల్ చదవాలని లేదు, నాకు వాక్యం వినాలని లేదు, అసలు ఇంకా I cannot even think about God, దేవుని గురించి కూడా నేను ఆలోచించలేను, నన్ను వదిలేయండి, let me be silent, let me be quiet. ఇది సెకండ్ కేటగిరీ అండి. ఫస్ట్ కేటగిరీ ఏమో దేవుని దూషించేవారు, దేవుడు విడిచిపెట్టాడని, అన్యాయం చేశాడని, దేవుడు ఉంటే ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుందని పలికేవారు, ఫస్ట్ కేటగిరీ. సెకండ్ కేటగిరీ ఎవరంటే సైలెంట్ పీపుల్. వాళ్ళు ఇంకేం మాట్లాడరు, ప్రార్థన అన్నా దేవుని సన్నిధన వాక్యం అన్నా జస్ట్ సైలెంట్ అయిపోతారు, ఒక న్యూట్రల్ స్టేట్లోకి వెళ్ళిపోతారు. కానీ యోబు ఈ రెండు స్థితులను దాటి అధిగమించి థర్డ్ కేటగిరీలో ఉన్నాడంటే ఏంటా థర్డ్ కేటగిరీ అంటే, ఆయనే వ్యక్తిగతంగా లాస్ ఎక్స్పీరియన్స్ చేశాడు, ఆస్తంతా కోల్పోయాడు, బిడ్డలను కోల్పోయాడు, దేహంలో ఆరోగ్యం కూడా కోల్పోయాడు. కానీ ఇప్పుడు అంటున్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును. విరోధంగా మాట్లాడట్లేదు, మౌనంగా ఉండట్లేదు, నోరు తెరుస్తున్నాడు. He is praising God. దేవుని స్తుతించే వ్యక్తిగా యోబు మనకు కనబడతా ఉన్నాడు. సో యోబు ఇంకొక విషయంలో కూడా మనకు మాదిరిగా ఉన్నాడు. ఒకటి ఇందాక చూసాం, ఏంట ఏంటా మాదిరి అండి? దేవునికి అయిష్టమైనవి పలకకుండా తన నోటిని కాచుకోవడంలో మాదిరికరంగా యోబు ఉంటే, శ్రమలో కూడా దేవుని మహిమపరిచే విషయంలో యోబు భక్తుడు మనకి మాదిరిగా కనబడుతున్నాడు. ఇప్పుడు ఇంకొక ప్రశ్న అడుగుతాను, was there anyone to inspire and encourage Job? Job యోబును వెనక ఉండి, పర్లేదులే నాయన బాధపడకు, పర్లేదులే యోబు, పరిస్థితులు మెరుగవుతాయి అని ఎవరైనా బలపరచడానికి, ప్రోత్సహించడానికి, ధైర్యం చెప్పడానికి ఉన్నారా? ఎవ్వరు లేరండి. ఇన్ఫ్యాక్ట్ ఎలీఫజు, బిల్దదు, జోఫర్ అని యోబు యొక్క ముగ్గురు స్నేహితులు వచ్చారు. వాళ్ళు ఆదరిద్దామని వచ్చారు, కానీ వాళ్ళు ఇంకా బాధ పెట్టి వెళ్ళారు. They caused more pain to Job rather than comfort. ఆదరిద్దాం అనుకొని వచ్చారు, కానీ వారు ఆదరించలేకపోయారు అని చూస్తున్నాం. భార్య కూడా యోబుని అంటది, దేవుని దూషించి మరణం కాయ్యా, ఇంకా నువ్వు విశ్వాసమును వదలకుందువా అని యోబు భార్య పలుకుతుంది. యోబుని వెనక ఉండి పుష్ చేసి ధైర్యపరిచి వెన్ను తట్టి, it's okay, పరిస్థితులు మెరుగవుతాయి, మంచి రోజులు వస్తాయి అని చెప్పేవారు ఎవ్వరూ లేరు. కానీ యోబు యొక్క విశ్వాసం ఎంత గొప్ప విశ్వాసం అంటే, పరీక్షలలో, అగ్ని పరీక్షలలో యోబు యొక్క విశ్వాసము రుజువు చేయబడిన విశ్వాసము. హల్లెలూయా. ఈ రెండు వచనాల నుండి I want to say three things, మూడు అంశాలు నేను త్వర త్వరగా చెప్పి ముగిస్తాను. ఈ రెండు వచనాలు యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు మనం చదివాం కదా. ఆ రెండు వచనాల నుండి యోబు జీవితంలో ఒక మూడు ప్రాముఖ్యమైన విషయాలు మనం నేర్చుకోవచ్చు. మొట్టమొదటిది ఏంటంటే, యోబు Job was not too attached to his physical possessions or his children. యోబు తన ఆస్తికి కానీ తన పిల్లలకు కానీ బాగా ఇంకా నాకు ఇదే జీవితం అన్న స్థాయికి తన పరిస్థితులు వెళ్ళలేదండి. ఒకవేళ అదే స్థాయికి వెళ్ళిపోయి ఉంటే ఆస్తి లేని బ్రతుకు నాకెందుకు అనుకునేవాడు, అవునా కదా? పిల్లలు లేని జీవితం నాకెందుకు అనుకొని ఆత్మహత్య ఆలోచనలో లేకపోతే ఆత్మహత్య ప్రయత్నాల్లో చేసి ఉండేవాడు. సో యోబు జీవితంలో ఈ రెండు మరి వచనాల నుండి ఆయన శ్రమలో స్పందించిన విధానం నుండి మనం నేర్చుకునే మొట్టమొదటి అంశం ఏంటంటే, he was not too attached to his children or to his physical possessions. ఆస్తిపాస్తులకు కానీ పిల్లలకు కానీ ఎక్కువగా అటాచ్ అయ్యలేడు. ఎవరికి ఎక్కువ అటాచ్ అయినాడంటే దేవునికి ఎక్కువ అటాచ్ అయినాడు. హల్లెలూయా. అందుకనే ఇవి ఏం దూరమైనా దేవునికి ఇంకా దగ్గర అయిపోతున్నాడండి. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. రెండవదిగా మనం చూసినట్లయితే యోబు జీవితంలో ఒకటి తెలుసుకున్నాడు. ఈ లోకంలో అన్ని బంధాల కన్నా శాశ్వతమైన బంధం ఏంటంటే దేవునితో నాకుండే బంధమే. భార్య అయినా, పిల్లలైనా, తల్లిదండ్రులైనా, తోబుట్టువులైనా, స్నేహితులైనా అన్ని బంధాలకి ఒక స్టార్ట్ డేట్ ఉంటుంది, ఒక ఎండ్ డేట్ ఉంటుంది. ఉంటుందా ఉండదా? అన్ని బంధాలకు ఉంటుందండి. That is a hard fact of life. జీవితంలో ఒక వాస్తవం, అది తెలుసుకోవాలి, అది అర్థం చేసుకోవాలి. ఈ లోకంలో అన్ని బంధాలకి ఒక ముగింపు వచ్చే రోజు ఒకటి ఉంటుంది. కేవలం దేవునితో మనకున్న బంధం ఒక్కటే శాశ్వతమైన బంధము, నిత్యము నిలిచే బంధము. అది యోబు తెలుసుకున్నాడు. అందుకే అంటున్నాడు ఇరవై ఒకటో వచనంలో, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడకు తిరిగి వెళ్ళెదను. తల్లి గర్భం నుంచి నేనేం తీసుకురాలేదు వచ్చేటప్పుడు, వెళ్ళిపోయేటప్పుడు కూడా ఏమీ తీసుకొని వెళ్ళను. కేవలం దేవుడు ఒక్కడే శాశ్వతుడు అని యోబు గ్రహించాడు. అందుకే అలా స్పందించగలిగాడు. మూడవదిగా మనం చూసినట్లయితే, Job did not let the emptiness of his of the earthly things empty his heart. ఒక్కసారిగా ఇంట్లో ఉన్న ఎంతమంది పిల్లలండి? పది మంది, ఏడుగురు కుమారులు, ముగ్గురు. ఇంట్లో ఒక్క బాబు ఉంటే, ఒక్క ఇద్దరు పిల్లలు ఉంటేనే వాళ్ళు స్కూల్కి వెళ్ళాక ఇల్లు ఎలా అనిపిస్తుందండి? సైలెంట్గా ఉంటుంది కదా, ప్రశాంతమైన తుఫాను. బంధువులు వస్తారు కొన్నిసార్లు, బంధువులందరు పిల్లలు చేరితే ఇంక ఇల్లు ఉంటుంది, ఇల్లు పీకి పందిరేస్తూ ఉంటారు. వాళ్ళందరూ వెళ్ళిపోయాక ఇల్లు ఎలా ఉంటుందంటే ఒక తుఫాను తర్వాత నిశ్శబ్దమైన పది మంది పిల్లలతో యోబు యొక్క ఇల్లు కలకల్లాడిపోతూ ఉంది అప్పటి వరకు. His house was full with children. ముగ్గురు ఆడపిల్లలు, ఏడుగురు కుమారులు. అందంగా ఉంది ఇల్లంతా. ఒక్కసారి ఇల్లు ఖాళీ అయిపోయింది, ఒక్కసారి ఆస్తి అంతా ఖాళీ అయిపోయింది, హృదయం మాత్రం ఖాళీ అవనీయలేదు యోబు. హల్లెలూయా. బయట భౌతికపరమైన విషయాలు ఈరోజు రిజర్వ్స్ అన్నీ ఫుల్ ఉండొచ్చు, రేపు ఖాళీ అవ్వచ్చు. But do not let them affect the condition of your heart. నీ హృదయ స్థితిని, నీ హృదయంలో దేవుడిచ్చిన ఆనందము, దేవుడిచ్చిన నెమ్మది, దేవుని మీద నీకున్న విశ్వాసాన్ని ఈ భౌతికపరమైన విషయాలు కంట్రోల్ చేయనివ్వకు. హృదయాన్ని కంట్రోల్ చేయనివ్వడానికి మనం ఇవ్వాలండి అవకాశం, మనమే ఇవ్వాలి. చుట్టూ ఉన్న పరిస్థితులు కొన్నిసార్లు మన కంట్రోల్లో ఉంటాయి, కొన్నిసార్లు మన కంట్రోల్లో ఉండవు. ఉంటాయా ఉండవా? బయట ఉన్న విషయాలు, మనకి బయట ఉన్న విషయాలను మనం నియంత్రించలేం, కానీ మన హృదయాన్ని మనం నియంత్రించుకోగలం, అవునా కదా? మనము నా హృదయంలోకి ఏం వెళ్తుంది, నా హృదయంలో నుండి ఏమొస్తుంది, నా హృదయంలో ఏ ఆలోచన వెళ్తుంది, నా హృదయంలో ఎటువంటి భావాలు పుడుతున్నాయి, నా హృదయంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి అనేది నీవు నేను మన హృదయ స్థితిని మనం నియంత్రించుకోగలము. యోబు జీవితాన్ని మనం చూసినట్లయితే మూడో ప్రాముఖ్యమైన అంశము, he did not let the emptiness of earthly things affect his heart. నా హృదయం అయితే నేను ఖాళీ అవ్వనివ్వను. ఆస్తి లేని జీవితం ఎందుకు అనే మాట రాలేదు. బిడ్డలు లేని బ్రతుకెందుకు అనే మాట యోబు నుండి, దేవుని కొరకు ఇంత నమ్మకంగా నిలబడ్డాను, ఈరోజు అంతా ఖాళీ అయిపోతుంటే దేవుడు ఏమనకుండా మౌనంగా ఉన్నాడే, ఇంకా నేను దేవుని కొరకు ఏం బ్రతుకుతాను అనే మాటలు కానీ అటువంటి అనుభవాలు కానీ అతనిలో కొంచెం కూడా రాలేదండి యోబు జీవితంలో. హృదయం మాత్రం ఖాళీ అవనివ్వలా, హృదయంలో నెమ్మది పోనివ్వలా, హృదయంలో సంతోషము పోనివ్వలా. ఈ లోక సంబంధమైన వస్తువుల వలనో, ఆస్తిపాస్తుల వలనో, ఉద్యోగం వలనో, స్నేహితుల వలనో, బంధువుల వలనో వచ్చే ఆనందము అదంతా టెంపరీ. కానీ మన హృదయంలో రక్షణానందము, దేవుని కలిగినప్పుడు మనకొచ్చే నెమ్మది, ఆనందము, అది that is permanent. అది ఎవరు కూడా తొలగించలేరు, అది ఎవరు కూడా తీసివేయలేరు. ఆఖరికి ఒక్క మాట చెప్పి ముగిస్తాను. Our response to suffering matters. మన స్పందన చాలా ముఖ్యం. ఎప్పుడంటే శ్రమ గుండా వెళ్తున్నప్పుడు మన స్పందన చాలా చాలా, మామూలప్పుడు కూడా మన స్పందన ముఖ్యమే. మామూలు ప్ర పరిస్థితులన్నీ సామాన్యంగా ఉన్నప్పుడు మనం ఎట్లా స్పందిస్తామో that matters. But శ్రమల గుండా వెళ్తున్నప్పుడు మనం ఎలా స్పందిస్తామో దానికి చాలా వెయిట్ ఉంటుందండి. కారణం ఏంటంటే, మొట్టమొదటిగా శ్రమల గుండా నువ్వు వెళ్తున్నప్పుడు నువ్వు దేవుని ఘనపరిచే విధంగా స్పందిస్తే అది సాతాను ఎదుట, లోకం ఎదుట గొప్ప సాక్ష్యం అవుతుంది. ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. Your response to suffering, శ్రమల గుండా వెళ్తున్నప్పుడు నువ్వు దేవుని పట్ల నువ్వు ఎట్లా స్పందిస్తావో అది సాతాను ఎదుట, లోకం ఎదుట గొప్ప సాక్ష్యం. రెండవదిగా శ్రమలలో మన స్పందన ద్వారా దేవునికి చాలా మహిమ వస్తుంది. God is glorified. మూడవదిగా మనం చూసినట్లయితే శ్రమల గుండా వెళ్తున్నప్పుడు మన స్పందన మన లోపలేముందో దాన్ని బయటకు తెస్తుందండి. అర్థమైందండి? శ్రమల గుండా వెళ్తున్నప్పుడు మన స్పందన మన లోపల ఏముందో దాన్ని బయటకి అప్పుడు తెలుసుకోవచ్చు. ఓహో, ఇదా నా లోపల. కొన్నిసార్లు మన లోపల ఏముందో మనకి టెస్టులు, స్కానింగ్లు, ఎక్స్రేలు ఇవన్నీ ఎందుకు చేయించుకుంటామండి? లోపలేముందో తెలియదు కాబట్టి, అంతే కదా. ఏదో తేడా ఉందండి కానీ ఏంటో తెలియట్లేదు, సంథింగ్ is wrong, నా హెల్త్ బాగాలేదు కానీ ఏంటో ప్రాబ్లం తెలియట్లేదని డాక్టర్ పెద్ద లిస్ట్ రాస్తారు కదా. ఈ ఎక్స్రేలు, ఆ స్కానింగ్లు, ఈ సిటీ స్కానింగ్లు మొత్తం తీయించుకుని రండి అప్పుడు చెప్తామంటారు. ఆ రిపోర్ట్స్ వచ్చాక డాక్టర్స్ చూసి విశ్లేషించి చెప్తారు ఇది సమస్య, ఇది ప్రాబ్లం అని. మన లోపల ఏముందో, మన లోపల ఉన్న భక్తి, విశ్వాసము, నమ్మిక శ్రమల గుండా బయటకి వస్తుంది. ఆఖరిగా యోబు తన జీవితంలో శ్రమలలో దేవుని మహిమపరిచేటట్లుగా ప్రతిస్పందించిన కారణం చేత God gave Job double for trouble. ఒకసారి ఈ మాట చెప్పండి, డబుల్ ఫర్ ట్రబుల్ చెప్పండి. ట్రబుల్ గుండా వెళ్తున్నావా నువ్వు? Are you troubled? నీ జీవితంలో సమస్యల గుండా వెళ్తున్నావా? ట్రబుల్కి నీకు డబుల్ ఇస్తాడు బ్లెస్సింగ్ దేవుడు. ఎప్పుడు? నమ్మకంగా జీవించినప్పుడు. హల్లెలూయా. Double for trouble. యోబు గ్రంథం ఆఖరి అధ్యాయానికి వచ్చి చూసినట్లయితే యోబు కోల్పోయినదంతా రెండంతలుగా దేవుడు ఇచ్చాడంట. ఒకవేళ ఈరోజు నువ్వు శ్రమ గుండా వెళ్తున్నావేమో, సమస్యల గుండా వెళ్తున్నా వెళ్తున్నావేమో, నీ జీవితంలో వేదన తప్ప, ఏడవడానికి కారణాలు తప్ప సంతోషించడానికి ఒక్క కారణం కూడా లేదేమో, ఒకటే మాటను, దేవుని నేను స్తుతిస్తా, ఈ స్థితిలో దేవుని స్తుతిస్తా, నా పరిస్థితుల వైపు నేను చూడను, దేవుని ఘనపరుస్తానని దేవుని హృదయపూర్వకంగా స్తుతించు. దేవునికి అయిష్టమైన ఒక్క మాట కూడా రానివ్వద్దు. కంట్రోల్ చేసుకో, నిగ్రహించుకో, దేవుని మహిమపరిచే విధంగానే పలుకు, దేవుని మహిమపరిచే విధంగానే జీవించు. రెండంతల మేలు దేవుడు నీ జీవితంలో కలుగ చేస్తాడు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.